అందరికీ నమస్తే. ఈరోజు కుక్కర్లో సింపుల్గా pappu tomato curry, తర్వాత అదే కుక్కర్లో రైస్ కూడా ప్రిపేర్ చేశాను. చాలా ఈజీ, టేస్టీ అండ్ టైం కూడా సేవ్ అవుతుంది. ఇప్పుడు స్టెప్ బై స్టెప్గా మీకు ప్రాసెస్ చూద్దాం. ఇప్పుడు ప్రెషర్ కుక్కర్ గిన్నె తీసుకోండి. ఇందులో ఒక గ్లాస్ బియ్యం తీసుకోండి. బియ్యాన్ని 2-3 సార్లు శుభ్రం కడిగిన తర్వాత అదే గ్లాస్తో 2 సార్లు వాటర్ వేయండి. ఇప్పుడు ఒక చిన్న గ్లాసు కందిపప్పు తీసుకుంటున్నాను. ఈ కందిపప్పుని 2-3 సార్లు శుభ్రం కడగండి. ఇలా కడిగిన తర్వాత ఒక పెద్ద గ్లాస్ వాటర్ వేసుకోండి. మన రైస్ వేసాం చూడండి, సేమ్ అదే గ్లాస్తో ఒక గ్లాస్ వాటర్ వేయండి. అలాగే ఒక టమాటా, 2-3 పచ్చిమిర్చి వేయండి. ఇలా టమాటాలను కొంచెం పెద్ద సైజులో కట్ చేయండి. ఇలా వేసిన తర్వాత ముందుగా కడిగి పెట్టుకున్న రైసు ఇంకా కందిపప్పు ఇప్పుడు ఈ క్యారేజీని కుక్కర్లో పెట్టి 3 విజిల్ వచ్చే వరకు ఉంచండి. ఇప్పుడు కుక్కర్కు లిడిల్ పెట్టి 3 విజిల్ వచ్చే వరకు ఉంచండి. కుక్కర్ పూర్తిగా చల్లారిన తర్వాత లిడిల్ అనేది ఓపెన్ చేయండి. చూడండి, పప్పు అనేది చాలా మెత్తగా ఉడికిపోయింది. ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు టమాటా పూర్తిగా ఉడికిపోయిన తర్వాత తొక్క అనేది తీసేయండి. రవ్వంత చింతపండు, రుచికి సరిపడా కారం, టేస్ట్కి సరిపడా ఉప్పు, హాఫ్ టీ స్పూన్ పసుపు. ఇలా వేసిన తర్వాత టమాటాలను మ్యాష్ చేయండి. చూడండి, రైస్ కూడా పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. కుక్కర్లోని 1 గ్లాస్కి 2 గ్లాస్ వాటర్ వేస్తే సరిపోతుంది. ఇలా పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకోండి. ప్యాన్లో 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసిన తర్వాత హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేయండి. అలాగే హాఫ్ టీ స్పూన్ ఆవాలు. ఇప్పుడు 2 ఎల్లుల్లిపాయలు, ఎండుమిర్చి వేసి బాగా వేగించండి. ఎండుమిర్చి వేసి వెల్లుల్లిపాయలు బాగా వేగాలండి. వేగితేనే టేస్టీగా ఉంటుంది. అలాగే కరివేపాకు వేసుకోండి. ఫ్రెష్గా ఉండే కరివేపాకు అయితే వేసుకోండి. ఇలా వేగిన తర్వాత హాఫ్ టీ స్పూన్ ఇంగు వేసుకోండి. ఇప్పుడు ఇలా వేగిన తర్వాత ఇప్పుడు మనం మ్యాష్ చేసుకున్న కందిపప్పు వేయండి. ఇలా వేసిన తర్వాత లో ఫ్లేమ్లోనే ఒక 10 నిమిషాలు ఉడికించండి. అంతేనండి, పప్పు చాలా ఈజీగా రెడీ అయిపోయింది. ఇది నా easy cooker recipe. Pappu tomato curry and rice రెండు కూడా సింపుల్గా టేస్టీగా 1 కుక్కర్లో ప్రిపేర్ చేశాను. మీ అందరికి నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.